దీనినే బాలికల సాధికారత మిషన్ అని అంటున్నాం. సో బాలికల సాధికారత మిషన్ని ఇటీవల ఎవరు ప్రారంభించారు అనేటువంటి క్వశ్చన్ వస్తే వెరీ సింపుల్ ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. సో ఇప్పుడు ఈ బాలికల సాధికారత మిషన్ను ఇటీవల ఏ కంపెనీ ప్రారంభించింది, ఎవరు ప్రారంభించారు అని అంటే మీరు చెప్పాల్సినటువంటి ఆన్సర్ ఎన్టీపీసీ ప్రారంభించింది అని చెప్పాలి. ఎవరు ప్రారంభించారు అని అంటున్నాం, ఎన్టీపీసీ ప్రారంభించింది అని అంటున్నాం. సో ఎన్టీపీసీకి సంబంధించి నేషనల్ థర్మల్ పవర్ కార్పొరేషన్ ఏదైతే ఉందో ఈ కార్పొరేషన్కి సంబంధించినటువంటి దానిలో కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేది ఒకటి ఉంటుంది. ఏమని అంటున్నాం? C corporate social responsibility, ఇగో సిఎస్ఆర్ అని అంటాం. ఈ సిఎస్ఆర్నే కార్పొరేషన్ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అని అంటున్నాం. ఏవైతే పెద్ద పెద్ద కంపెనీలు, ముఖ్యంగా లాభాలను గడించేటువంటి కంపెనీలు ఉంటాయో ఇవి వాటికి వచ్చేటువంటి ఆదాయంలో సమాజ సేవకి కొంత ఖర్చు చేయాల్సి ఉంటుంది. సో ఇలా ఈ కార్పొరేట్ సోషల్ రెస్పాన్స్ కింద ఈ ఎన్టీపీసీ అనేటువంటి సంస్థ పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో స్థాపించబడినటువంటి ఈ సంస్థ ఏం చేసింది అని అంటే బాలికల సాధికారత మిషన్ని ప్రారంభించడం జరిగింది. సో మరి ఈ బాలికల సాధికారత మిషన్కి సంబంధించి ఏ కార్యక్రమాలను చేయబోతా ఉంది, ఈ బాలికల సాధికారత మిషన్స్ ద్వారా ఏ అంశాలను ఇది నెరవేర్చబోతుంది అని అంటే సింపుల్గా గుర్తుంచుకోవాల్సినటువంటిది ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఒక స్కీమ్ ఉంది. ఏమని అంటాం? బేటీ బచావో బేటీ పడావో. ఇగో దీనికి రిలేటెడ్గా ఇది కార్యక్రమాలను నిర్వహించబోతా ఉంది. అంటే బాలికలను కాపాడడం, బాలికలను చదివించడము అనేటువంటి అంశాన్ని థీమ్గా తీసుకొని ఇప్పుడు ఈ కార్పొరేట్ సోషల్ రెస్పాన్స్ కింద ఏం చేయబోతా ఉంది అని అంటే కొన్ని నిధులను ఈ బాలికల సాధికారత కోసం ఖర్చు చేయబోతా ఉంది. దేశవ్యాప్తంగా కూడా ఎవరైతే బాలికలు అట్టడుగు స్థాయిలో ఎలాంటి సేవలను పొందలేనటువంటి వారు ఉన్నారో వారికి సంబంధించి ఒక మూడు వేల మందిని తీసుకోవడం జరుగుతూ ఉంది. సో ఈ మూడు వేల మందిని తీసుకుని వీరికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తారు. సో ఈ ప్రత్యేక కార్యక్రమాలు దేనికి సంబంధించి అని అంటే విద్యకి సంబంధించినటువంటి కార్యక్రమాలు మరియు ఇంకా దేనికి సంబంధించినటువంటి కార్యక్రమాలు అని అంటే ఈ బాలికలకి సంబంధించినటువంటి ఫిజికల్కి సంబంధించిన కార్యక్రమాలు, అంటే వారికి సంబంధించిన ఎక్సర్సైజ్ కానీ ఇతర యోగా కానీ ఇలాంటి కార్యక్రమాలను ప్రత్యేకంగా వీరి కోసం. సో ఇలా ఈ మూడు వేల మంది పిల్లలకి ట్రైనింగ్ ఇవ్వడం ద్వారా ఎన్టీపీసీ ద్వారా బాలికల సాధికారత మిషన్ అనేది ఇప్పుడు ఎంతకు చేరుకోవడం జరుగుతుంది అని అంటే మొత్తం ఒక పదివేల మంది బాలికలకి ఈ సర్వీస్ను అందిస్తున్నటువంటి దానినిగా చేరుకోవడం జరుగుతూ ఉంది. సో ఇలా ఇగో ఈ అంశాన్ని మనం గుర్తించాల్సి ఉంటుంది ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఓకే ఓకే బఫర్ అవుతుందా? బట్ నో ఇష్యూ, క్లియర్ అయిపోతుందిలేండి. రైట్, వాయిస్ అయితే క్లియర్ ఉంది కదా. ఇక ఇలా ఇగో ఈ అంశాన్ని మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తించాల్సి ఉంటుంది. బాలికల సాధికారత మిషన్ని ఇటీవల ఎవరు ప్రారంభించారు, దేశవ్యాప్తంగా ఎంతమందికి ఈ కార్యక్రమాన్ని అందించడం జరిగింది అని అడిగితే మీరు చెప్పాల్సినటువంటి ఆన్సర్ ఇక్కడ ఎన్టీపీసీ ద్వారా మూడు వేల మందికి ఈ ట్రైనింగ్లో ఈ సాధికారత మిషన్లో అవకాశం కల్పించడం జరిగింది. ఇప్పుడు ఇప్పటి వరకు ఒక పదివేల మందికి ఇచ్చారు అని చెప్పాలి. ఓకే రైట్, అది క్లియర్ అయిపోతుంది. సమ్ ఏదో ఇంటర్నెట్ ఇష్యూ ఉన్నట్లు ఉంది. రైట్, సో ఇది బాలికల సాధికారత మిషన్కి సంబంధించి ఎన్టీపీసీ తీసుకునేటువంటి కార్యక్రమం. ఇక నెక్స్ట్ దీనిని తర్వాత మరొక అంశం గురించి మాట్లాడదాం. మరొక అంశం ఏంటి అని అంటే నేషనల్ మ్యారిటైమ్ డే ఎప్పుడు నిర్వహిస్తున్నారు? ఒకసారి మీ ఆన్సర్ని పోస్ట్ చేయండి. దీనినే మనం ఏమని అంటున్నాము అని అంటే జాతీయ సముద్ర దినోత్సవం అని అంటున్నాం. ఏ దినోత్సవం అని అంటున్నాం? జాతీయ సముద్ర దినోత్సవం. సో ఈ జాతీయ సముద్ర దినోత్సవాన్ని ఎప్పుడు నిర్వహిస్తూ ఉన్నారు అని చెప్పేసి ఎక్కడైనా క్వశ్చన్ వచ్చిందా మీకు? సో రాకున్నా కూడా ఒకసారి ఈ దినోత్సవం గురించి నాకు కనబడ్డది కాబట్టి నేను చెప్తా ఉన్నా. నేషనల్ మ్యారిటైమ్ డే అని అంటున్నాం. నేషనల్ మ్యారిటైమ్ డేకి సంబంధించినటువంటి అంశం అనేది ఒకసారి ఇక్కడ ఇంపార్టెంట్ డేట్స్లో భాగంగా మనం అప్డేట్ అవుదాం. సో ఇప్పుడు ఈ నేషనల్ మ్యారిటైమ్ డేకి సంబంధించి దీన్ని ఎప్పుడు నిర్వహిస్తూ ఉన్నారు అని చెప్పేసి నేను ఒక క్వశ్చన్ అడిగిన. సో మీరు ఈ డేని ఒకసారి పోస్ట్ చేస్తే నేను హ్యాపీగా ఫీల్ అవుతా. సో దీనిని ఎప్పుడు నిర్వహించడం జరుగుతూ ఉంది అని అంటే ఏప్రిల్ ఫిఫ్త్న నిర్వహించడం జరుగుతూ ఉంది అనేటువంటి అంశాన్ని గుర్తుంచుకోండి. ప్రతి సంవత్సరం ఏప్రిల్ ఐదున జాతీయ సముద్ర దినోత్సవం లేదా మ్యారిటైమ్ డేని నిర్వహించడం జరుగుతూ ఉంది, నేషనల్ మ్యారిటైమ్ డేని అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇప్పుడు భారతదేశానికి ఒక మూడు సముద్రాలు ఉంటాయి, మీ అందరికీ తెలుసు. పశ్చిమాన అరేబియా సముద్రం, దక్షిణాన హిందూ మహాసముద్రం, తూర్పున బంగాళాఖాతం.
సో ఈ బంగాళాఖాతం, హిందూ మహాసముద్రం, అరేబియా మహాసముద్రంని బేస్ చేసుకొని భారతదేశం కానీ ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలు కానీ ఈ సముద్రాల గుండా వ్యాపారం చేస్తూ ఉంటాయి. ఏది సముద్రాన్ని బేస్ చేసుకొని వస్తు ఎగుమతులు దిగుమతులు అనేవి ఎక్కువగా నైంటీ నైన్ పర్సెంట్ జరుగుతూ ఉంటాయి. సో ఇప్పుడు వస్తు ఎగుమతి దిగుమతులలో కీలకమైనటువంటి పాత్ర పోషించేటువంటి ఈ సముద్రాలకి సంబంధించి ఇగో ఈ సముద్రాలని ప్రత్యేకంగా సెలబ్రేట్ చేసుకునేందుకు సంబంధించి ఇగో ఈ డేని నిర్వహించడం జరుగుతూ ఉంది. సముద్ర వాణిజ్యాన్ని ప్రోత్సహించడం దీనికి సంబంధించి. అయితే ఎప్పటి నుంచి దీన్ని నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది అని అంటే పంతొమ్మిది వందల అరవై నాలుగు నుంచి దీన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది అనేటువంటి అంశాన్ని మీరందరూ కూడా గుర్తించాలి. ఎప్పటి నుంచి నిర్వహిస్తూ ఉన్నారు అని అంటున్నాం? పంతొమ్మిది వందల అరవై నాలుగు నుంచి కూడా జాతీయ సముద్ర దినోత్సవాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది అనేటువంటి అంశాన్ని ఇక్కడ మనం గుర్తించాల్సి ఉంటుంది. సో ఇలా ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో సముద్ర దినోత్సవం అనేది ఏప్రిల్ ఫిఫ్త్న ఎందుకు నిర్వహిస్తూ ఉన్నారు అని అంటే పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో మొట్టమొదటిసారి బాంబే నుంచి లండన్కి సముద్రయానం ఈ తేదీన జరిగింది అని చెప్పేసి ప్రత్యేకంగా రికగ్నైజ్ చేయడం జరుగుతూ ఉంది. పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అని అంటున్నాం? ముంబై నుంచి లండన్కి ఒక నౌక వెళ్ళింది. ఏది? ఇది ఎక్స్క్లూజివ్గా వ్యాపారానికి సంబంధించింది. సో అంతకుముందు నౌకలు రాలేదా వెళ్ళలేదా సరే అంటే వచ్చినాయి వెళ్ళినాయి. కానీ ఇక్కడ క్లియర్గా పంతొమ్మిది వందల పంతొమ్మిదికి సంబంధించినటువంటి సంవత్సరంలో ఎస్ఎస్ లాయాలిటీకి సంబంధించినటువంటి మొట్టమొదటి భారతీయ జెండా వ్యాపారి నౌక అనేది వెళ్ళింది. ఎవరికి సంబంధించి అని అంటున్నాం? ఎస్ఎస్ లాయాలిటీకి సంబంధించి. ఈ ఎస్ఎస్ లాయాలిటీకి సంబంధించినటువంటి ఇగో ఈ నౌకను మనం ఏ విధంగా గుర్తిస్తున్నాం? ముంబై నుంచి లండన్కి వెళ్ళినటువంటి నౌకను అని అంటే వ్యాపార నౌకగా గుర్తిస్తున్నాం. భారతదేశం నుంచి వ్యాపార నౌకగా ఒక ప్రైవేట్ కంపెనీకి సంబంధించినటువంటి నౌక అనేది వెళ్ళింది. సో దీన్ని బేస్ చేసుకొని ఇప్పుడు మనం ఈ సముద్ర దినోత్సవాన్ని ఎవ్రీ ఇయర్ ఏప్రిల్ ఫిఫ్త్న నిర్వహించడం జరుగుతూ ఉంది అనేటువంటి అంశాన్ని ఇక్కడ గుర్తించాల్సి ఉంటుంది. సో ఇలా ఇగో ఈ అంశం అనేది మనకు ముఖ్యమైనటువంటి అంశం.